హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి మాట ఇచ్చిన ప్రకారం ఇప్పటి వరకు పెట్టే వీడియోలు అన్ని కలిపి చాలా మంది లైక్ల కోసం మీరు ఎంతో కష్టపడ్డారు. దానికోసం స్పెషల్ గా ముందుగాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఆ పాట కోసం అతనంత కష్టపడ్డారు నీకు తెలుసు, అదేవిధంగా దగ్గరుండే నాకు తెలుసు. కష్టపడే వాళ్ళకి మనం కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు. ఇంకంతేకాకుండా మీ అందరి లైక్ల కోసం అనౌన్స్మెంట్ చేసిన ప్రకారం అయితే మాత్రం చాలా మంది లిస్ట్ అయితే ఉన్నాయి. అందులోని ఎక్కువగా లైక్స్ వచ్చినట్టు మాత్రం ఇవ్వడమే సరైన ధర్మం అనమాట. అందుకోసమే ఆ పేరు అయితే మనోడు అనౌన్స్మెంట్ చేస్తారు. అందులోని మీ పేరు ఉంటే దయచేసి కాంటాక్ట్ లో రండి. మీరు కాంటాక్ట్ లో వస్తే మనోడు మీకు ఫోన్ పే ఇవ్వడం జరుగుతుంది అనమాట. బ్రో
హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదా బస్సే. Final thank you so much, మీరు ఫుల్ సపోర్ట్ చేశారు. సో అందులో శివతారక్ నైంటీ సిక్స్ అతను అనే అతనికి ఎక్కువగా లైక్స్ వచ్చినాయి. మీ సపోర్ట్ అసలు చూస్తే చూ- చాలా చూడడం ముచ్చటేసింది. ఈసారి గెలవలేకపోయిన వాళ్ళు నెక్స్ట్ మంత్ కూడా గెలుచుకోవచ్చు, ఆ నెక్స్ట్ మంత్ కూడా గెలుచుకోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ మంత్ మేము ఈ- ఈ కాన్సెప్ట్ని మేము పెడతాం కాబట్టి మీ సపోర్ట్ ఇట్లాగే ఉండాలి. లవ్ you, thank you, జై హింద్.
దానికి తోడు చాలా మంది ఇలా కూడా అనుకోవచ్చు, మేము ఎవరికైతే ప్రైజ్ మనీ ఇస్తున్నామో ఆ అతను ఏదో చుట్టాలో, బంధువులో, ఫ్రెండ్స్, ఊరువాడో, వీధివాడో అని అనేసి అనుకోవచ్చు. దయచేసి అలా అనుకొని దయచేసి పొరపడకండి. ఎందుకంటే అతను మన ఊరు కాదు, మన జిల్లా కాదు, అది ఏ జిల్లా నాకు తెలియదు. అతని పేరు కాంటాక్ట్లో వచ్చే వరకు మనకి తెలియదు. దగ్గరోడికి ఇచ్చుకుంటే అసలు చేసే వీడియోకి అసలు ఫలితమే లేదు. మీకు ఇప్పటివరకు పెట్టే వీడియోలు కూడా ఏది కూడా ఫేక్ వీడియోలు పెట్టేసి మీకు నమ్మకాన్ని ఎప్పుడు కోల్పోలేదు. అందుకే అనమాట మనోడికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మరీ అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎవరు బాధపడకండి దయచేసి. మరొకసారి ఎవరైనా బాధపడే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే చేతులెత్తి మొక్కుతున్నా, దయచేసి క్షమించండి. ఎవరైనా సరే ఆ పేరు గల వారు ఎవరైనా ఉంటే ముందుగానే కాంటాక్ట్లో రండి. ఉంటాను, లవ్ you, జై.
Thank you.